పాలకొండ అభ్యర్థి దారిలో ఆయన రావడంలో కొంచెం ఆలస్యం జరిగింది కాబట్టి నెక్స్ట్ నుంచి మీ అందరికీ పరిచయమే మాధవి గారు లోకం మాధవి గారు అనకాపల్లి నుంచి కొంతాలు రామకృష్ణ గారు పెందుత్తు నియోజకవర్గం నుంచి పంచకల రమేష్ బాబు గారు ఎలమంచిలి నియోజకవర్గం నుంచి సుందరపు విజయ్ కుమార్ గారు విశాఖపట్నం సౌత్ నుంచి శ్రీనివాసరావు చిన్నపోయిన గారు కాకినాడ రూరల్ నుంచి పంతం నానాజీ గారు రాజనగరం నియోజకవర్గం నుంచి బత్తుల బలరామకృష్ణ గారు రాజోల్ నియోజకవర్గం నుంచి దేవ వరప్రసాద్ గారు గన్నవరం నియోజకవర్గం నుంచి గిడ్డి సత్యనారాయణ గారు నిడదోల్ నియోజకవర్గం నుంచి కందులు దుర్గేష్ గారు తాడేపల్లిగూడెం నుంచి బోలిశెట్టి శ్రీనివాస్ గారు భీమవరం నియోజకవర్గం నుంచి పులపర్తి రామాంజన్లు గారు నరసాపురం నియోజకవర్గం నుంచి బొమ్మడి నాయకర్ గారు ఉంగుటూరు నియోజకవర్గం నుంచి ధర్మరాజు గారు పోలవరం నియోజకవర్గం నుంచి చెర్రి బాలరాజు గారు అవనిగడ్డ నియోజకవర్గం నుంచి మండలి బుద్ధప్రసాద్ గారు తిరుపతి నియోజకవర్గం నుంచి శ్రీనివాసులు గారు కడప జిల్లా రైల్వే కోడూరు నుంచి శ్రీధర్ ఆర్వా గారు లోక్సభ స్థానాల్లో ముందుగా కాకినాడ నుంచి ఉదయ్ శ్రీనివాస్ తంగేళ గారు చివరిలో మచిలీపట్నం నియోజకవర్గం నుంచి పార్లమెంటుకి బాలశోరి గారు చివరిలో మన్నించాలి నన్ను చివరిలో మన పార్టీ అధ్యక్షులు పవన్ కళ్యాణ్ గారు ఆయన బిగ్ ఫోమ్ ఆయనే తీసుకో